Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు పచ్చ పెసలతో పప్పు చేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి చాలా మంచిది, తెలిసిందే కదా. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక 2 కప్స్ పెసలు ఒక ప్యాన్లో వేసేసుకొని అది వేయించేసుకోవాలి. వేసేసుకున్నాను. లో ఫ్లేమ్లో వేయించేసుకోవాలి మొత్తం. ఒక 5 మినిట్స్ అన్న పడుతుంది. అలా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. వేయించేసుకున్నాను బాగా. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది. కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఒక కుక్కర్లో వాటర్ వేసేసుకొని బాగా క్లీన్ చేసేసుకుంటున్నాను. 3 టైమ్స్ క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత దానిలో కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, అలాగే ఒక 3 మిర్చి కట్ చేసి పెట్టుకున్నాను అవి, 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం. కారం తక్కువ వేసుకుంటున్నానండి, మిర్చి వేసుకున్నా కాబట్టి. అలాగే చింతపండు, కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని 6 విజిల్స్ పెట్టుకున్నాను నేను. ఇలా ఉందండి. అంతా ఉడికిపోయింది. చూడండి ఎలా ఉడికిపోయిందో. ఒకసారి ఎనిపేసుకున్నాను. కొంచెం బరకగా ఉందనేసి మళ్ళీ పప్పు గుత్తితో ఎనిపేసుకుంటున్నాను. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు తాలింపు వేసేసుకోవటమే. తాలింపు కోసం ఆయిల్, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక దీంట్లో 2 ఎండుమిర్చి, ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలో ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇది ఉల్లిపాయలు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. బాగా వేయించేసుకోవాలి. ఇదంతా బాగా వేగిపోయాక ఒక 2 మినిట్స్ అయినా పడుతుంది వేగటానికి. కరివేపాకు యాడ్ చేసేసుకోవటమే. చాలా టేస్టీగా ఉండే పచ్చి పెసల పప్పు ready. Thank you for watching. Like, share and subscribe. Bye bye.